Hi hello welcome back to our channel. ఈరోజు మీరు చూస్తున్న vlog అయితే టూ డేస్ అవుతుంది వ్లాగ్ని షూట్ చేసి. సో కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ vlog అనేది అప్లోడ్ చేయడం ఇంత లేట్ అయిందనమాట. నాకు తెలిసి ఈ వ్లాగ్ని నేను మంగళవారం రోజు అనుకుంటా షూట్ చేశాను. సో ఇంకా రోజైతే మార్నింగ్ ఇంట్లో పూజ అది అయిపోయిన తర్వాత వంట దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ vlog అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇంకప్పటికి పిల్లలు కూడా లేవలేదు, వాళ్ళకి ఎలాగో హాలిడేసే కదా, ఇంక అందుకని కొంచెం లేట్గానే లేస్తున్నారనమాట. స్కూల్ తీసిన తర్వాత ఎలాగో మార్నింగే పరుగులు పెట్టాలి కదా అన్నట్టుగా నేను కూడా అలా వదిలేస్తున్నాను. ఇంకా నైన్ ఓ క్లాక్ ఆ టైం అయిన తర్వాత అయితే వాళ్ళని నిద్ర లేపడం జరుగుతుంది. అంత టైం వరకు ఇంకా అలాగే నిద్రపోతున్నారు. ఇప్పుడైతే ఇంకా నేను ఆ వీడియో అనేది కొంచెం లేట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా నిత్యకైతే కాలేజ్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా చింటూకి ఇంకా వన్ వీక్ ఉంది కాబట్టి వాడు కూడా నెక్స్ట్ వాడు కూడా తొందరగా లేవాలి మళ్ళీని. వాళ్ళతో పాటుగా ఈ మనం కూడా లేవాలి, అంటే అమ్మలు కూడా తొందరగా లేవాలి కదా వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టడానికి. ఇంకా నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తూ ఇక్కడ మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేస్తున్నాను. ఇలా పాలల్లో ఈ oats అనేవి వేసేసాను అనమాట. ఇంకా ఈరోజు ఫ్రూట్స్ అనేవి ఏమీ వేయలేదు. సో ఇంకా డైట్లో మామూలుగా అయితే ఫ్రూట్స్ అవి ఎక్కువ వేయడం వల్ల కొంచెం వెయిట్ అనేది కూడా పెరుగుతున్నారు అనిపించింది. అందుకోసమని ఫ్రూట్స్ అనేవి ఇగ్నోర్ చేసేసాను అనమాట. ఓన్లీ oats మాత్రమే తీసుకుంటున్నారు. పాలలో షుగర్ కానీ హనీ కానీ ఏమీ వేయట్లేదు. ఇంతకుముందు హనీ వేసేదాన్ని. రీసెంట్గా అయితే మేము ఒక టూ వీక్స్ నుంచి అయితే మార్నింగే ఇంకా వేడి నీళ్ళలో కొంచెం గోరువెచ్చని నీళ్ళలో హనీ అండ్ తేనె రెండు కలిపి వేసుకుంటున్నాము. అందుకోసమని ఇంకా హనీ అనేది అందులో వేయట్లేదనమాట. అందులో ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, బాగా వేడి చేస్తుంది హనీ వేయడం వల్ల. సో ఇంకా స్వీట్ కూడా మళ్ళీ ఓవర్ స్వీట్ అయిపోతుంది కదా అన్ని వే అన్నింట్లో వేసుకుంటే అన్నట్టుగా అదొకటి ఆలోచించి ఇంకా హనీ అనేది కూడా వేయట్లేదనమాట. హనీ లేకపోయినా షుగర్ లేకపోయినా ఏం వేయకపోయినా ఒట్టి పాలల్లో అలా oats వేసిస్తే ఈజీగా తినేస్తారు మా హస్బెండ్ అయితే. సో నేను కూడా అలాగే తీసుకుంటాను. oats ఎప్పుడు తీసుకున్నా ఉంటే ఫ్రూట్స్ ఒకటి వేసుకుంటాం అంతే. తర్వాత అయితే ఇంకా కర్రీ ఓ పక్క నుంచి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా కర్రీ వచ్చి ఈరోజు ఆ రోజు అయితే మునక్కాడ టమాటో కాంబినేషన్లో egg curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకోసమని కర్రీ మధ్య మధ్యలో చూసుకుంటూ ఇక్కడ వెన్న ఉంటే అంటే మజ్జిగ మీగడ ఉంటే దాన్ని ఇలాగా వెన్న అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మజ్జిగతో కూడా ఈవినింగ్ ఎలాగో టిఫిన్సే కాబట్టి మా హస్బెండ్ నేను టిఫినే చేస్తాం కాబట్టి ఏదైనా కొంచెం వెరైటీగా రెడీ చేద్దాం అన్నట్టుగా నేను ఆ మజ్జిగ అయితే పక్కన పెట్టేస్తాను అనమాట. మజ్జిగతో అయితే చాలా రకాల రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అస్తమానం చేయను, మజ్జిగను ఎప్పుడైనా యూస్ చేస్తూ ఉంటాను రెసిపీస్ కోసం. అలా వెన్న తీసినప్పుడు, లేదు అంటే వాటిని మొక్కలకి వేసేయడానికి అయితే యూస్ చేస్తాను అనమాట. కాస్తంత పులిసేంత వరకు ఎందులోనైనా వేసి ఉంచి తర్వాత అందులో వన్ is to ten కానీ వన్ is to twelve కానీ రేషియోలో వాటర్ అనేది మిక్స్ చేసేసి మొక్కలకి వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే నెయ్యి కూడా కాచేస్తున్నాను. నెయ్యి ఏంటి అంటే మామూలుగా నెయ్యి కాచేటప్పుడు చాలామంది ఫ్లేవర్ అనేది బాగుంటుంది, చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు ఉంటుంది అన్నట్టుగా చాలామంది, కొంతమంది అయితే కరివేపాకు వేసుకుంటారు.
ఎక్కువగా అయితే బెల్లం వేసుకుంటారనమాట. నేనైతే బెల్లమే వేస్తాను, కొంతమంది పంచదార కూడా వేసుకుంటూ ఉంటారు అందులో. సో ఏదైనా కొద్ది కొద్దిగా వేసుకుంటారు. సో నాకు కరివేపాకు వేయడం వల్ల నెయ్యి కూడా కొంచెం కరివేపాకు ఫ్లేవర్లో ఉంటుందేమో అనిపిస్తుంది అనమాట. అందుకోసమని నేను ఎప్పుడు వేయను, ఎప్పుడు వేసినా కొద్దిగా బెల్లాన్ని మాత్రమే వేస్తాను. అప్పుడప్పుడు కొంచెం పంచదార అయినా యాడ్ చేస్తాను, కానీ కరివేపాకు మాత్రం అసలు వేసుకోను. సో నేను ఇంకా నెయ్యి కూడా కాగుతుంది, నెయ్యి కాగేలోపు ఇక్కడ కర్రీ కూడా చూసుకుంటున్నాను అనమాట. సో నెయ్యి చాలా తొందరగా అయిపోతుంది కాబట్టి దగ్గర లేకపోతే మళ్ళీ పొంగిపోతుంది కదా. ఇక్కడ కర్రీ చూసుకుంటూ ఈ టైంలో అయితే బెటర్ కదా అన్నట్టుగా ఈ స్టవ్ పైన అయితే నెయ్యి పెట్టేసుకున్నాను. ఇంకా egg curry అయితే ప్రిపేర్ అయిపోతుంది. మొత్తం అందులో మసాలాలు అన్నీ కూడా వేసేసాను అనమాట. ఫస్ట్ ఆనియన్స్తో పాటు మునక్కాడలు వేసి వేయించేసాను. తర్వాత టమాటాలు వేసి బాగా మగ్గిన తర్వాత అందులో గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి మిక్స్ చేసుకుని ఎగ్స్ వేసి వాటర్ వేసి స్టవ్ పైన అయితే అలా ఉంచేసాను. సో ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇంకా ఇక్కడైతే మజ్జిగ పక్కన పెట్టేసుకున్నాను కదా, ఈ మజ్జిగతో రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ పుల్లట్లు లాంటివి వేద్దామన్నట్టుగా. సో ఈ పుల్లట్లు ఏంటి అంటే ఈ మధ్య కాలంలో పెద్దగా ఎవరు వేసుకోవట్లేదు, కానీ ఇది కొంచెం పాతకాలం నాటి వంటే అనమాట. సో పుల్లట్లు అంటే పెద్దగా అందరూ ఇష్టపడరు కదా, అందులోనూ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే అసలు తినట్లేదు అనమాట ఈ మధ్య ఇలాంటివి. నేను నార్మల్గా వేసుకునే పుల్లట్లు అయితే ట్రై చేశాను, మన ఛానల్లో కూడా వీడియో అనేది అప్లోడ్ చేశాను కూడా. ఒకవేళ వీడియో చూడకపోతే ఎవరైనా వీలైతే నేను ఐ కార్డ్స్లో ఎండ్ కార్డ్స్లో కానీ వదలడానికి అయితే ట్రై చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇంకా ఈ పుల్లట్లు వేయడం కోసం అయితే ఇందులోకి నేను ఇదే మజ్జిగలోకి ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని నానబెట్టి వేసుకున్నాను. బియ్యం ఎన్ని వేసుకున్నా పర్వాలేదు, అంటే మజ్జిగ అనేది కొంచెం పులుపుదనం తగ్గడం పెరగడం అలా ఉంటుందంతే. బియ్యం వేసుకోవడం వల్ల మీరు రెండు నుంచి మూడు గ్లాసుల వరకు బియ్యం వేసుకోవచ్చు. ఒక రెండు గ్లాసుల మజ్జిగ ఉంటే అందులోకి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ వేసుకుని కొద్దిగా అటుకులు కానీ మరమరాలు కానీ ఏ ఉంటే అవి వేసుకోండి. నేనైతే కొద్దిగా మరమరాలు ఉంటే వేసుకున్నాను. సో నెక్స్ట్ డే వరకు అది ఉంచేలా అయితే మీరు మరమరాల్ని ఇగ్నోర్ చేయండి, అటుకులు ఉంటే వేసుకోండి, లేదంటే రెండింటిని మానేయండి. కానీ అటుకులు మాత్రం వేసి నెక్స్ట్ డే వరకు అయితే ఉంచకండి, బాగా పులిసిపోయినట్లుగా అయిపోతుంది. ఇంకా నేనైతే ఆ రోజు ఈవినింగ్కే వేద్దామన్నట్టుగా అటుకులు వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా egg curry కూడా ఇక్కడైతే రెడీ అయిపోయిందనమాట. ఈ మునక్కాడ టమాటో కాంబినేషన్లో వేసుకున్నాం కాబట్టి egg curry అనేది టేస్ట్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఇష్టంగా తింటారనమాట. ఇంకా నెయ్యి కూడా అయిపోయింది కదా. ఈ నెయ్యి అయితే మనకి చాలామంది నెయ్యి గిన్నెని వాడిన తర్వాత, నెయ్యి కాచిన తర్వాత పక్కన పడేస్తూ ఉంటారు. సో అది తోమడానికి అయితే చాలా ఇబ్బంది పడిపోతారనమాట. అలా కాకుండా మనం నెయ్యిని నెయ్యి తీసేసిన తర్వాత ఇలా ఫుల్గా గిన్నెలోకి వాటర్ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈవినింగ్ టైంలో ఒక స్పూన్ తీసుకుని దాంతో క్లీన్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది.
నెక్స్ట్ ఇక్కడ వచ్చి నేను మార్నింగ్ ములక్కడ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను కదా, సో అందులో నుంచి కొంచెం మీడియం సైజులో ఉన్న మునక్కాడ ముక్కలు అయితే తీసుకున్నాను అనమాట. కొన్నింటిని ఆవకాయ పచ్చడిలాగా ప్రిపేర్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మునక్కాడ పచ్చడి ప్రిపేర్ చేద్దామని. సో ఇంకా ఎలాగో ఈరోజు మునక్కాడలు అయితే ఉన్నాయి కదా, కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ వేసి కర్రీ చేసిన కర్రీ అనేది ఎక్కువైపోతుంది, అందుకోసమని కొంచెం సన్నగా ఉన్నవి కర్రీలోకి యూజ్ చేసి ఇలా కొద్దిగా లావుగా ఉన్నవైతే పచ్చడికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇందులో ఉప్పు కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఉప్పు కారం కూడా సమానంగా ఉండేలాగా వేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట, పాడైపోకుండా. సో ఉప్పు తక్కువైతే డెఫినెట్గా పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది, కాబట్టి ఈక్వల్గా వేసుకోండి. ఈక్వల్గా అంటే మీరు ఇందులో కొంచెం కారం ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా పర్వాలేదు, మీరు ఉప్పు చూసినప్పుడు కరెక్ట్గానే సరిపోయినట్లు అనిపిస్తుంది. లేదు అంటే కరెక్ట్గా వేసుకుని ఉప్పు చూడండి, ఒకవేళ మరీ ఉప్పుగా అనిపిస్తే కారాన్ని కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మెంతి పిండిని వేసుకున్నాను. అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకున్నాను. తర్వాత ఇలా వెల్లుల్లి రేకులు వేసుకున్నాను. సో ఇలాంటి పచ్చడి ప్రిపేర్ చేసినప్పుడు వెల్లుల్లి రే వెల్లుల్లి రేకుల్ని పొట్టు తీయకుండానే డైరెక్ట్ ఇలా వేసుకోవాలి. సో డైరెక్ట్ మనం వెల్లుల్లిపాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, అందులో అయితే రేకలు మొత్తం కూడా సెపరేట్ చేసేసి వెల్లుల్లి రేకల్ని తీ పెట్టుకోవాలన్నమాట. ఇలాంటి వాటిలో వేసుకున్నప్పుడు ఇలా పొట్టుతో పాటుగానే వేసుకోవాలి. ఇంకా ఏ పచ్చడికైనా ముఖ్యంగా కావాల్సింది ఆయిల్ కదా. ఆయిల్ అయితే మాత్రం ఇంకా వేరుశనగ ఆయిల్ కానీ లేదంటే నువ్వుల నూనె కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. రెండింటిలో ఏది యూజ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో నేనైతే వేరుశనగ నూనె అయితే యూజ్ చేసుకున్నాను. సో ఇది వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనం కలిపేటప్పుడు ఏంటంటే ఒక్కసారిగా ఆయిల్ ఇందులో ఎంత అయితే పడుతుందో అంత ఒక్కసారిగా వేసేయకూడదు. ఎంత తక్కువ పచ్చడి పెట్టినా సరే మనం ఆయిల్ అనేది కొద్దిగా వేసుకుని ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం స్టార్టింగ్లోనే ఆయిల్ అనేది ఎక్కువ వేసేయడం వల్ల ఇందులో కారం ఉప్పు కూడా ఉండలు కట్టినట్టుగా అయిపోతుందన్నమాట. అది సెపరేట్ చేయడం మళ్ళీ చాలా కష్టం అవుతుంది. మనం స్టార్టింగ్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకున్నప్పుడు అసలు ఉండలు అనేవి ఏమీ కట్టవు, కలుపుకున్నా సరే చాలా ఈజీగా కలిసిపోతుంది. తర్వాత సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా మిక్స్ చేసుకోవాలి. సో మీకు ఇలా చూడడానికి ఆయిల్ ఎక్కువైపోయినట్లు అనిపించవచ్చు, కానీ అది ఉప్పు కారం వేసాం కదా, అవి పీల్చుకొని ఒక నెక్స్ట్ డేకి అయితే మనకి ఒక రోజు పడితే సరిపోతుంది. ఒక రోజు చూ తర్వాత చూసేసరికి మొత్తం కూడా ఆయిల్ అనేది పీల్చేసుకొని లైట్గా పైకి తేలుతుంది అంతే. అవసరమైతే మీరు మళ్ళీ తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే అలానే ఉంచేసుకోవచ్చు. సో దీన్ని మొత్తాన్ని కూడా ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఒక చిన్న డబ్బా ఉంటే ఇందులోకి వేసేసుకుంటున్నాను. సో ఇది నాకు ఒక రెండు నెలల వరకు అయినా వస్తుంది. ఒక్కసారిగా తినేయం కదా, సో ఇంత పచ్చడి పెట్టుకున్నామంటే రెండు నెలల వరకు వస్తుంది. మన ఇంట్లో పచ్చడి కారం ఉందంటే ఎప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నిల్వ పచ్చళ్ళు ఏవైనా సరే మనం స్టార్టింగ్లోనే ఎక్కువ పచ్చడి పెట్టేస్తే అవి ఉండే కొద్దీ కొంచెం టేస్ట్ అనేది మారుతూ వస్తుంది అంతే, అంతకంటే మించింది ఏమీ లేదు. సో నెక్స్ట్ వచ్చి ఇంకా ఏసీ అనేది ప్రాబ్లం వచ్చింది కదా, అంటే ముందు vlog చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఇంకా ఏ ఏసీ మోటార్ అయితే ఏసీలో ఉన్న మోటార్ అయితే రిపేర్ వచ్చిందనమాట. ఇంకా దాన్ని తీసి కొత్తది మార్చడానికి అయితే వచ్చేసారు. సో ఇంకా ముందు రోజు అయితే ఇంకా మార్చడం కుదరలేదనమాట. నెక్స్ట్ డే వచ్చి మార్చారనమాట. మార్చి ఇంకా ఎక్కడివక్కడ అన్నీ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా ముందు రోజు అయితే అసలు ఏసీ కూడా లేదనమాట, చాలా ఇబ్బంది అయింది. సో ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా, సో ఒక్కరోజు లేకపోయినా తట్టుకోలేమన్నమాట, అలా ఉంటుంది. ఇంక ఏసీ అయితే బిగించడం జరిగింది. తర్వాత వచ్చి ఇంకా నేను మార్నింగ్ టైంలో నానబెట్టిన ఈ మజ్జిగలో బియ్యం అవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అట్లు వేసుకోవడానికని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. చాలామంది ఏంటి అంటే ఇలా పులిసిన మజ్జిగ అది కూడా వేసుకుని తినడం వల్ల కొంచెం గ్యాస్ట్రిక్ సమస్యలు అవి ఎక్కువగా వస్తున్నాయని చాలామంది ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు కదా. డైలీ ఇలాంటివి తినకపోయినా ఎప్పుడైనా ఒక్కొక్కసారి కొంచెం స్పెషల్గా తినాలన్నప్పుడు ట్రై చేయడానికి అయితే ఇలాంటి ఫుడ్ అయితే పర్వాలేదు. సో అసలు ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా నేను ఇలాంటి రెసిపీ అయితే ట్రై చేయలేదు. ఈ మధ్యకాలంలోనే కాదు, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ట్రై చేయడం అయితే. సో ఇలా గ్రై ఇవన్నీ నానబెట్టినందుకు ఇందులో కొంచెం పులుపు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అన్నీ కూడా వేసుకున్నాం, వీటితో పాటు అటుకులు కూడా వేసుకున్నాం కాబట్టి పులుపుతనం అనేది కొంచెం ఎక్కువ అనిపించింది. అందులోనే ఈవినింగ్ వరకు కూడా నేను అలా వదిలేసాను కదా. సో కాకపోతే అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట. పెద్దవాళ్ళు అయితే ఇంకా చాలా బాగా ఇష్టపడతారు ఇలాంటివి పుల్లటివి తినడానికైతే. పుల్లట్లు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, ఆ పుల్లట్లు టేస్టే ఉంటుంది. కాకపోతే కాస్తంత స్పైసీ అనేది తగులుతూ ఉంటుందన్నమాట. అంటే అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తాం కాబట్టి స్పైసీగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఇలా మొత్తం అన్ని పిండి అంతా కూడా గ్రైండ్ చేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుని దీనితో అట్లు వేసేసుకున్నామంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇదేమి చాలా కష్టమేమీ కాదు. నార్మల్గా మనం అట్లు ఎలా వేసుకుంటామో అలా వేసేసుకుంటే సరిపోతుంది. అట్లు వేసుకునేటప్పుడు పిండి మరీ సాఫ్ట్గా అనిపిస్తే ఇందులో కొంచెం బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ యాడ్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. ఈ vlog కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే వీడియో చూస్తూ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా ఈజీగా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. ఈజీగా మన వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేసేయచ్చు. రేపటి vlog మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.